వాల్ పేపర్ పెట్టుకున్నావు కదా, అందుకే అడుగుతున్నా ఎవరు అమ్మాయి అని.
అమ్మాయి నాకు తెలియదు.
సరే తెలియకుంటే ఎట్లా వస్తుంది నువ్వే చెప్పు.
ఎవరు పెట్టిరో మరి నాకేం తెలుసు. మీ తమ్ముడి గిట్ట ఏమైనా పట్టిందా?
నీ ఫో మా తమ్ముడు సైలెంట్గా ఆయన పడుకుండు, ఆయన నీ జోలికి రాలే. ఇంకా నువ్వు వచ్చినట్టు ఆయన నీ మొహం కూడా చూడలే. నువ్వు వచ్చినట్టు ఆయనకు తెలియదు కూడా తెలియదు.
ఏమైందో తెలియదు నాకు, ఏమైందో.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఇప్పుడు వాళ్ళ ఫోన్లో వచ్చింది అందుకే నేను అంటున్నా, అడుగుతున్నా.
ఇగో నాకు సంతాయించకు, నిజం చెప్తున్నా.
నే ఎవ్వరు ఏ వైఫ్ అయినా
ఇప్పుడు ఇగో ఒక చిన్న మాట చెప్తా, ఆగు, నేను చెప్పే విన్న తర్వాత నువ్వు మాట్లాడు, ఓకేనా? నా మీద నీకు డౌట్ ఉందా?
ఉంది అందుకే అడుగుతున్నా.
ఏం డౌటు?
ఈ ఫోటో వచ్చింది
అరే నువ్వు ఫోటో సడన్గా చూసే వరకు నన్ను అంటే నేను ఏం చెప్పాలి ఇప్పుడు? నేను ఇప్పుడు నేను డౌట్ వచ్చిందా నా మీద నువ్వు?
అలా వచ్చిందనుకు అడిగినా కదా, వచ్చింది చాలాసార్లు. ఎందుకు నన్నే లవ్ చేసి మోసం చేసినావు? ఎందుకు నన్నే లవ్ చేసి మోసం చేసినావు?
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
వెళ్ళిపోవాలా? అసలు నా పైన ఇష్టం ఉందా లేదా?
అరే నేను ఏం చేస్తలేనే.
నువ్వు ఇష్టం లేనప్పుడు పెళ్ళి చేసుకోవద్దు.
అరే నేను ఎప్పుడైనా చూసినా ఆ అమ్మాయితో నేను ఎప్పుడైనా ఫోన్ మాట్లాడినా? ఒకసారి నెంబర్ చూడు. ఈరోజు ఈరోజు మొత్తం నీ దగ్గరనే ఫోన్ పెడతా, ఎవరైనా ఫోన్ చేసినా చూడు,
ఏ నువ్వు ఎవరు ఫోన్ చేయరు. ఫోన్ ఫోన్ చేస్తా, నువ్వు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే నేను ఇంటికి వెళ్తున్నా, నువ్వు ఫోన్ చేయకని చెప్పి రావచ్చు, నాకేం తెలుసు.
చూడు మరి.
అలాంటివి చాలా ఉన్నాయి.
సరే సరే, రేపు కూడా నీ దగ్గరనే ఉంచు ఫోను, ఎల్లుండి కూడా నీ దగ్గర ఉంచు.
నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు ఫోన్ తోటి ఫోన్ చేసి నా మా వైఫ్ దగ్గర ఫోన్ ఉందని చెప్తావేమో.
అమ్మా అంత కూడా ఉందా?
అంత అంటే
సరేలే, ఎప్పుడైనా నేను ఫోన్లో మాట్లాడింది ఏమైనా ఉంటుంది కదా, చిన్న ఏదైనా దొరుకుతుంది కదా.
నువ్వు ఈ ఫోన్ మాట్లాడుకుండా ఇంకో ఫోన్ యూజ్ చేయొచ్చు.
చూడు చూపి మరి ఫోను, ఫోన్ చూపి.
ఫోన్
నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా.
దాపెట్టవచ్చు, నీ బ్యాగ్లు ఉండొచ్చు, నీ డ్యూటీలో ఉండొచ్చు, లేకుంటే సపరేట్ ఉండొచ్చు.
బ్యాగా? ఆగు, బ్యాగా తేవాలా బ్యాగా?
నువ్వు నువ్వు కూర్చొని నేను చెప్పింది విను. వాళ్ళు ఎట్లా వచ్చింది?
అరే నీకు నా మీద నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉందా లేదా?
నాకు ఇట్లా నమ్మకం ఉంది.
ఇగో మెంటల్ మెంటల్ టార్చర్ చేయకు.
నేను ఎందుకు
నేను డ్యూటీలో మెయిన్ తిరిగి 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 ఏదో ఆదా చేసుకొని వస్తుంటా.
నువ్వు నేనేమైనా అంటే నా పని నాకే ఉందని చెప్పేసి నాకు బెదిరించకు, నువ్వు బెదిరించకు. నేను అడుగుతున్నా అంతే, నేనేం కొట్లాడబడతలేను, ఫైటింగ్ చేస్తలేను.
కనులారా కాసేపైనా నన్ను చూడే.
నువ్వు ఫోటో వచ్చింది కాబట్టి అడుగుతున్నా అంతే. ఇప్పుడు నేను పాప ఉండాలా వెళ్ళిపోవాలా, నువ్వు అదే చెప్పు. నువ్వు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఉండమంటే ఉంటా, వెళ్ళిపోమంటే ఇంకా సదురుకొని వెళ్ళిపోవాల్సిందే, ఇంకేం లేదు.
నిలిచా వెనకే నడిచా, చీకటిలో నీడగా మిగిలా.
ఏం చేయలేదంటే నువ్వు నమ్ముతావా నమ్మవా?
ఏ
ఇప్పుడు నువ్వు నమ్ముతావా నమ్మవా?
అంటే ఏం చేసినట్టు?
నేను ఏం చేయలేదే.
నువ్వేం చేయలే కదా. నేను అందరికి ఇప్పుడు ఈ ఫోటో చూపెట్టానా మా వాళ్ళకి మీ వాళ్ళకి?
చూపి
నీకు నచ్చినట్టు నేనుంటున్నా.
చూపి చూపించుకో.
చూపించుకోవాలి, చూపించుకుంటా మరి.
అరే
ఇంకా నేను వెళ్ళిపోతాను, నేను ఎందుకు, నేను బ్యాగ్లో అన్నీ సదురుకుంటా, నేను వెళ్ళేసి చూపించుకొని వస్తా. అన్నీ ఇంకేమేమి ఉన్నాయో అన్నీ చూపించుకొని, ఈ ఫోన్ కూడా నా దగ్గరనే ఉండని, నేను వెళ్ళిపోతా. నువ్వు పాప కూడా నేనే తీసుకెళ్తా, నువ్వే ఉండిపో. నువ్వు ఉండు.
ఏంది? అరే
అరే
ఓ వంద జన్మలెత్తినా నీ సెయ్యి ఇడిసి పెట్టనే. ఏ
నేను ఏం చేసినా
అరే అన్నం తినకుండా ఇంటికి వస్తే నువ్వు లేని ఫోన్ చేసి నువ్వే అది ఇది అంట.
నేను ఉన్నవే మాట్లాడతారు ఎవరైనా, ఉన్నవే మాట్లాడతారు, లేని ఎవ్వరు మాట్లాడరు.
పిల్ల చీర కడితే సింగారం, మాట మాట్లాడితే బంగారం, నడిచొచ్చిందంటూ నీ నడక.
అర్థమైందా? వెళ్ళిపోదాం. ఎవరైనా ఎవరైనా ఉన్నవే మాట్లా ఉండు బేటి, వెళ్ళిపోదాం. అరే నువ్వు ఉండు,
అరే నువ్వు
ఎన్ని మాటలు చెప్పావమ్మా, నన్ను ఆగం చేసావు.
కాదు, ఈ రెండు మూడు జతలు తీసుకొని పోతే ఏం చేస్తావే?
ఏం చేస్తా? రెండు కుప్పలు కుప్పలు ఎత్తుకొని పోతే నేను మంచిగా అమ్మాయిని తీసుకొద్దామని నీది అంటే నేను ఇష్టం లేదంటే ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా నువ్వు.
కుప్పలు కుప్పలు ఎత్తుకొని పోరాదు, తీసుకొని పో. నేను చిన్న విషయం చిన్న విషయం ఆగు. నిన్ను ఏం చేయలే అంటే నువ్వు నమ్మవు, చేయవు. ఇప్పుడు నువ్వు అట్లా అంటే నేను ఏమనాలిగా?
ఏ నడు
ఇగో చూడు, ఒక నిమిషం ఆగు, ఒక
నా ఏంది
చక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా. ఏ
నిమిషం ఆగు, నేను ఏం చేయలే.
ఏం చెప్పు.
ఇలా మొత్తం నీకు ఫోన్ ఇచ్చి
నువ్వు సైలెంట్ ఉండి నాకు బెదిరించకు. సరే సరే, బ్యాగ్ ఎందుకు తీస్తున్నావు? ఏ బేటి చెప్పులు వేసుకో. మేము వెళ్ళిపోతున్నాము, నువ్వు ఉండిపో ఇంకా. పా బేటి చెప్పు,
చూపినా ఎంత జాలి లేకపాయనా అమ్మలానే ఆదరి.
మేము వెళ్ళిపోతాము, వెళ్ళిపోతాం. డాడీ ఏం డాడీ అన్నాడు.
ఏడుస్తూ పోతుంటే పిల్ల నేను ఎట్ల తట్టుకోనే మళ్ళా నీ కళ్ళల్లో.
ఇగో ఒక మాట చెప్పేది నువ్వు తర్వాత వెళ్ళిపోగానే నేను ఏం చేయలే అంటున్నా, నిజంగా ఏం చేయలే నేను నిజం.
నువ్వు చే నువ్వు ఎందుకు చేయవు?
ఇగో అరే నేను ఏం చేయలే.
నువ్వు చేస్తావు నాకు తెలుసు.
తొలకరి సినుకల్లే కురిసిందే వాన, నే నిన్ను.
అయ్యో నువ్వు చేస్తావు నాకు అవంతా తెలుసు నీ గురించి.
నేను నన్ను అంత నమ్మకమా నా మీద?
నమ్మకం లేదు. నా నేను వెళ్ళిపోతున్నా, నువ్వు ఎందుకు ఆపుతున్నావు మమ్మల్ని? వెళ్ళని
విడిపోవద్దని ప్రతి గుడికి మొక్కుకున్న కష్టాలు
పట్టు తీసుకోబెట్టి మమ్ బా సతాయించకు నువ్వు, అంతా చేసి చెయ్యనట్టు మాత్రం నటించకు.
నీళ్ళే నా బతుకు నోసుకున్నది.
నేను ఏం చేయాలి?
ఇది యూట్యూబ్లో నటించినట్టు నటించకు.
నేను ఎప్పుడు నటించినా నేను?
నువ్వు ఎప్పుడు నటించలే కదా, మా జోలికి రాకు నువ్వు. నీ ఫోన్ నీకు ఏమన్నా నీకు నీకు ఇచ్చేస్తా,
సరేలే, నా ఫోన్లో ఫోన్లో ఆ ఒక్క ఫోటో తప్ప మిగతా ఫోన్లో నా ఫోన్లోనే వేరే ఫోటోలో ఉన్నాయి.
చూపిస్తా. ఇంకా ఫోటోలు చూపించుకుంటా, నేను చూపించుకుంటా కూర్చుతా, ఇంకేం లేదు. వెళ్ళిపో నువ్వు, ఇంక వెళ్ళిపో ఇంట్లో నుంచి.
ఎక్కడ పెట్టేసిన మెయిన్ని
నా మైండ్ నా దగ్గరనే ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
నా మీద అసలు ఇంత కూడా నమ్మకం లేదా?
నమ్మకం ఉంటే ఫోటో ఎట్లా వస్తుంది?
నేను ఏమన్నా ఇక అది వాట్సాప్ గిట్ట రావచ్చు, గ్రూప్లో
అరే వాట్సాప్ వస్తే గ్రూప్లో వస్తుంది, ఫ్లైల్లో వస్తుంది, ఇంకానేమో ఫోటోలో వస్తుంది. కానీ నువ్వు పోయి పోయి ఇంకా డీపీనో లేకుంటేనేమో వాల్ పేపర్ పెట్టుకొని అన్నీ మాట్లాడతావు.
Mummy mummy mummy
ఇగో నేను ఏం చేయలేదురా బాబు.
mummy
నువ్వేం చేయలే కదా, ఏం చేయండి ఎందుకు మాట్లాడుతున్నావు? సైలెంట్గా కూర్చో.
కనులే వెతికే రాని కై ఒదిగే తనువే.
ఎందుకు లీల పడుతున్నావు నువ్వు? జరుగు. నేనంటే అసలు అసలు నేను నన్ను పట్టించుకోవు, నేనంటే నీకు ఇష్టమే లేదు అంత.
నమ్మ పాడు చేయవు. మెయిన్ దిమాక్ ఉందా ఏమన్నా నీకు? అరే నీ చేయలే అంటే నమ్మవు.
నువ్వు అట్లా బెదిరిస్తావు నీ
కొట్టినా కొడుతుంది మీ ఇష్టం మరి.
కొట్టి చూపెట్టు, నీకు చేస్తా అప్పుడు.
నీతోనే జిందగీ నువ్వు ఏడిపిస్తే పాపమురా ఏలుకోరా పిల్ల.
అరే నా అంతగా నమ్మకం లేదా?
నువ్వు ఎట్లా బెదిరిస్తావు? ఆడ నుంచి కూర్చొని ఈడ ఇంత బ్యాగ్ పడేయడం అవసరమా నీకు?
ఇదేం
ఏమద్దు
శ్వాసైనా ఊసైనా శ్వాసైనా నీ ధ్యాసేనే.
ఇదేం లేదు. ఇగో నేను చేయలే అంటున్నా, నిజం అంటున్నా.
మమ్మీ.
నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే.
నువ్వు పోతా అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
నువ్వు నువ్వు అట్లా చేసినందుకే వెళ్ళిపోతా అంటున్నా.
నేను ఏం చేయలేరా బాబు, ఇగో
రెండు కాళ్ల సినుకువి నువ్వు, గుండె సెల్లో దూకేసినావు.
నేను ఏం చేయలే.
నువ్వేం చేయలే కదా, మరి నన్ను ఎందుకు కొట్టడం స్టార్ట్ చేస్తున్నావు? ఇట్లా గుద్దుతున్నావు, అట్లా గుద్దుతున్నావు.
నువ్వు నా మీదనే అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అని ఇది వేసుకొని పోతే నేను ఏమన్నానిగా?
నేను వేసుకొని వెళ్ళిపోతా. ఇయ్యి ఇయ్యి
అరే ఆగవే, ఆగు నువ్వు కూర్చో, లేకుంటే నేను వెళ్ళిపోతా మరి ఇష్టం.
వెళ్ళిపో
ఆఖరికి పాపం కదా.
వెళ్ళిపో, అవసరం ఏ నువ్వు వెళ్ళిపో, నా కోపం తెప్పాక వెళ్ళిపో, నుంచి వెళ్ళిపో. అంత ధమాకు లేని పనులు చేసుకుంటూ కూర్చుంటా. ఇంట్లో ఎన్ని పని చేసినా, ఎంత చేసినా, ఏం చేసినా నాకు అసలు వాల్యూ అనే ఉండదు, నాకు పట్టించుకోవడం అనే ఉండదు, అసలు నీకు అవసరమే లేదు నాతోటి.
ఏ నేను ఏమన్నా అందగత్తి, ఓ పెద్ద అందగాన్ని ఏం కాదు, నా కోసం లైన్లో లైన్
నీ హైట్కి పర్సనాలిటీకి పడిపోతారు, నీ హైట్కి పర్సనాలిటీకి పడిపోతారు. ఇంకా అందగాది గిందగతి ఏం మాట్లాడకు. నేనే పడిపోయినా, వేరే వాళ్ళు పడాలని ఏం గ్యారంటీ?
పడండి మరి ఏమవుతుంది? నీ మొగుడు అర్రే అంతమంది చూస్తారని నువ్వు ముడవాలి ఇంకా.
జరుగు, నువ్వు అంత మాట్లాడతావు. అయితే నువ్వు హైట్ పర్సనాలిటీ పడ నీకు పడాలి అలా అయితే నువ్వు పడనివన్నీ చెప్తున్నావు. ఇయ్యి మేము వెళ్ళిపోతాం. ఇయ్యి నా బ్యాగ్ నన్ను.
నువ్వెందుకు మరి, నేనే వెళ్ళిపోతా.
ఏడికి వెళ్తున్నావు? వెళ్ళు, వెళ్ళిపో. దా, ఇది ఫ్రాంక్
తీగతో కలుసుకున్న కులం.
దా పెట్టి ప్రతిదానికి చేస్తుంటే మేము ఏం చేయాలి? ఫ్రాంక్ చేయాలి. అయ్యో నా బిడ్డ పడిపోయిందిరో దేవుడా, నా బిడ్డ పడిపోయిందిరో దేవుడా. కూర్చో. ఫ్రాంక్ ఇది. ఇంకోసారి హైట్కి పర్సనాలిటీకి పడిపోయినా అన్నా అనుకో, గుద్దుతా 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 ఇట్లా.
మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్.
అమ్మాయిల జోలికి వెళ్ళినావు అనుకో, ఇట్లా గుద్దుతా ఇట్లా గుద్దుతా ఇట్లా ఇట్లా అన్నీ పలగొడతా నీకు, అంత అంతా పలగొడతా.
మనసు కనులు తెరిచా, మన కలల జడిలో అలిసా.
ఏంది ఏమంటున్నావు ఏమంటున్నావు? ఓవర్ యాక్షన్ చేసి పో, ఇట్లా గుద్దుతా ఇట్లా పో. మమ్మీ తాకింది.
సమయమా భలే సాయం చేసావమ్మా.
నువ్వు ఎట్లా అన్నావు మరి? నువ్వు ఫోటో ఎవరు పెట్టిర్రు?
నేనే పెట్టినా, బయటికి వెళ్ళి పెట్టినా.
ఊరిని అమ్మ.
సారీ అను.
ఇక్కడ ఫోటో ఎక్కడిది? ఫోటో ఎక్కడిది?
వాట్సాప్లో పంపి, నేనే ఫోన్ చేసి పిలిచి పంపిస్తుంది.
అబ్బా, నిజంగా అమ్మాయి బాగుంది.
బాగుందా? గుద్దుతా గుద్దు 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 గుద్దు. బాగుందా? గుద్దుతా గుద్దు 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 గుద్దు.
నువ్వు నా మీద అసలు నమ్మకం లేకుండా
నమ్మకం నీ పైన నమ్మకం లేదే నాకు, నీ పైన నమ్మకం లేదే. నీ హైట్కి నీ పర్సనాలిటీ పడిపోతారు.
దొంగ దొంగ దొంగ.
నేనా? నువ్వే దొంగ. ఎవరినైనా చూసినావు అనుకో నాకు తెలియకుండా
కావాలి నువ్వు నన్నొదిలి వెళ్ళనని.
నిన్ను ఇట్లా కథ అని చెప్పిస్తా, నేను ఇట్లా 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 కథ అని చెప్పిస్తా, సరేనా?
ఇది అంత ఇది అనిపిస్తున్నా నీకు ఏమన్నా?
నువ్వు ఎంత బాగున్నావు మరి, బాగా సూపర్ ఉన్నావు. ఇట్లా I love you చెప్పవచ్చు.
మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నా.
అబ్బా, ఇంత ప్లాన్ నీ దగ్గర. సర్లే, నిజంగా అమ్మాయిని నిజంగా అమ్మాయిని ఒక అమ్మాయిని లవ్ చేస్తా.
సర్లే, అన్ నువ్వు అలాంటివి చేస్తే ఇట్లా ఇట్లా
నువ్వు అన్నావు కదా, అన్నావు కదా, ఇగో నా మనసులో ఎప్పుడు లేనిది నువ్వు లేపినావు కాబట్టి ఒక అమ్మాయిని చూసుకుంటా.
నరుకుతా నరుకుతా. ఏ నిన్ను లేపినానా? అమ్మాయిని లేపినానా?
ఆ, అంతే ఇక నువ్వు అన్నావు ఆ, నువ్వే అన్నావు కదా లేని ఫోటోలేమో లోపల పెట్టించి నువ్వు యాడ్ చేసిన ఫోటోని నువ్వు అన్నావు కాబట్టి రియల్గా చేస్తా ఇప్పుడు నేను చూడు.
ఎవరిని లేపలేను. అట్లా అంటే ఏం చెయ్యొద్దు. అవును
ఆ, ఆ.
చేసిన బాగానే కానీ
కెమెరా ఇది.
నీ షూస్లో ఉంది కెమెరా. నువ్వు షూస్ పైకి పెట్టేసి షూస్ లోపట్ల పెట్టేసిన.
షూలో ఉందా ఫోన్?
అంటే షూ షూస్
కెమెరా షూస్లో పెట్టింది. ఇప్పుడు నాకు ఎట్లా తెలుస్తుంది? దొంగ దొంగ.
సరే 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 సరే.